అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా ప్రజ్ఞాపూర్ బాయ్స్ హైస్కూల్ విద్యార్థులతో ర్యాలీ నిర్వహించి మానవహారం ఏర్పాటు చేసి అవగాహన కార్యక్రమంలో పాల్గొన్న gajwel ఏసీపీ నర్సింహులు, సిఐ సైదా ముత్యం రాజు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గంజాయి, డ్రగ్స్, ఇతర మత్తు పదార్థాల వాడకం వల్ల కలిగే అనర్థాల గురించి అవగాహన కలిగి ఉండాలని, నేరరహిత సమాజం గురించి ప్రతి ఒక్కరూ పాటుపడాలని సూచించారు. విద్యార్థులు విద్యపై శ్రద్ధ వహించాలని, చెడు వ్యసనాలకు బానిసలు కావద్దని, శ్రద్ధగా చదివి కన్నవారికి, పుట్టిన గ్రామానికి మంచి పేరు తేవాలని సూచించారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి చేసిన మా ఏసీపీ సార్ గారికి మరియు ఇక్కడికి వచ్చిన ఆ, స్కూల్ యజమాన్యం, అన్ని స్కూల్ సంబంధించిన వాళ్ళ ప్రిన్సిపల్ సార్కు మరియు ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు, మేము చెప్పే విషయాల గురించి శ్రద్ధగా వినడానికి వచ్చిన ప్రతి ఒక్క స్టూడెంట్స్ కు, ప్రతి ఒక్కరికి పోలీస్ వారి తరఫున పేరు పేరు ధన్యవాదాలు. ఆ, ఈ రోజు యాంటీ డ్రగ్స్ డే, మత్తు పదార్థాలకు బానిస కాకుండా ఉండవలసిందిగా ప్రతి ఒక్కరు తెలియజేస్తూ ఈ ఈ రోజు మనం అందరం జరుపుకుంటాము. అందులో భాగంగానే ఈ రోజు ఈ కార్యక్రమం కండక్ట్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి ఉద్దేశించి మా ఏసీపీ సార్ రెండు మాటలు మాట్లాడుతున్నారు.
కూర్చుండి మీకు ఉద్యోగాలు ఇస్తామని, మీకు పెట్టుబడి పెడితే వారం రోజులలో వారం రోజులలో డబ్బులు అయిపోతుంది, వన్ మంత్లో డబ్బులు అవుతుందని మోసం చేస్తారు. మీకు చాలా పర్సంటేజ్ ఆశలు చూపించేసి డిస్కౌంట్ ఆఫర్లతో రకరకాల లింకులు పంపిస్తారు. అన్నౌట్ లింకులు ఏవి కూడా అట్లా నొక్కద్దు. ఒకవేళ నొక్కి పొరపాటున డబ్బులు పోతే ఇమ్మీడియట్లీ కాల్ చే కాల్ చేయాల్సిన number one nine three zero nineteen thirty. ఏదన్నా సైబర్ రిలేటెడ్ ఏదైనా అఫెన్స్ జరిగినా మీ బ్యాంకుల నుంచి అకౌంట్ కొట్టేసిన, అకౌంట్ నుంచి అమౌంట్ కొట్టేసిన, అన్నోన్ లింకులు ప్రెస్ చేసిన, ఎలాంటి ఈ సైబర్ రిలేటెడ్ అఫెన్స్ జరిగినాకనే వెంటనే one nine three zero nineteen thirty call చేసినట్టయితే బ్యాంకులో నుంచి మీ పోయినటువంటి అమౌంట్ను హోల్డ్ చేయబడుతుంది. ఇమీడియట్లీ చేయాల. అది డైల్ హండ్రెడ్ మరియు nineteen nought eight nineteen thirty ఈ మూడు నంబర్లు మీరంతా నోట్ చేసి పెట్టుకోండి. సైబర్ రిలేటెడ్ అయితే నైన్టీన్ జీరో నైన్ ఎయిట్ పెట్టాలా, nineteen thirty cyber related, police and fire అసిస్టెన్స్కి hundred. ఈ డ్రగ్స్ రిలేటెడ్ ఏం ఇన్ఫర్మేషన్ ఉన్నా ఇక్కడ కాల్ చేయండి. తర్వాత మీ డ్రగ్స్కు దూరంగా ఉండాలి. డ్రగ్స్ వాడుకున్నట్టయితే రకరకాల బిహేవియరల్ చేంజెస్, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, బాడీలో ఆ చూడగానే చెప్పచ్చు అట్లాంటి చేంజెస్ వస్తూ ఉన్నాయి. హెవీ రియాక్షన్, మనిషి చిన్నదానికి కూడా మోర్ రియాక్షన్.